ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఒక ముఖ్యమైన విషయంతో ప్రెస్ మీట్ పెట్టాలని ఉద్దేశంతో మీ అందరిని పిలిపించడం జరిగింది. ఈవేళ రైతులకి మంచి సీజన్, ఈ సీజను మీ అందరికీ తెలుసు. సమయంలో వర్షాలు పడ్డాయి. ఎప్పుడూ లేని విధంగా రైతులు హ్యాపీగా వరి నాట్లు వేసుకున్నారు. రెండోది ఏంటంటే, నర్సీపట్నం నియోజకవర్గంలో మనకున్న తాండవ కానీ రవణాపల్లి కానీ రిజర్వాయర్లు ముందుగానే మేము మేలుకొని కాలువలు శుభ్రం చేయడం, కాలువలు లోతు చేయడం చేయడం వల్ల చాలా సంవత్సరాల నుంచి చివరి వరకు అందని నీరు ఈరోజు చివరి వరకు రైతులకు అందింది. అంచేత దానికి తోడు వర్షాక వర్షాలు కూడా రావడం అని జరగడంతో రైతులు చాలా సంతోషంగా వరి నాట్లు వేసుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఈవేళ కొంతమంది ఈ రైతులకి గురించి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. అది మనం నేను ఒక ఐదారు రోజుల నుంచి పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తున్నాను. ఇది చాలా తప్పుడు ప్రచారం. ఎంచేతంటే కొన్ని వాస్తవాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడిన నాయకులు ఎవరికైనా వ్యవసాయం గురించి తెలుసండి? దొంగ వ్యాపారాలు దోపిడీలు చేసుకున్న వాళ్ళకి వ్యవసాయం గురించి ఏం తెలుస్తుందండి? చాలా తప్పు చేస్తున్నారు. ఇవాళ కొన్ని వాస్తవాలు మీకు చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ రాష్ట్రం పక్కన పక్కన నర్సీపట్నం నియోజకవర్గం వరకు కొన్ని డీటెయిల్స్ చెప్తాను మీకు. అలాగే అన్ని నియోజకవర్గాలు కూడా డీటెయిల్స్ ఉంటాయి. నేను నర్సీపట్నం ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఉన్నాను కాబట్టి నర్సీపట్నం వరకు మనం మనం మాట్లాడుకుందాం. నర్సీపట్నం నియోజకవర్గంలో మనకు నాలుగు మండలాలు ఉన్నాయి. నాతవరం, గొలుగొండ, బాకరపాలెం, నర్సీపట్నం. ఈ నాలుగు మండలాల్లో సుమారు పదివేల రెండు వందల డెబ్బై నాలుగు హెక్టార్లలో ఈ సంవత్సరం పంట వేసుకున్నారు. ఫిగర్తో చెప్తున్నాను నేను, ఫిగరు. అసలు నర్సీపట్నం మండలంలో ఎన్ని ఎకరాలు ఉన్నదో ఈ నాయకులు తెలుసండి?
తెలియకుండా అవాకులు చవాకులు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? నేను చెప్పిన ప్రకారంగా అంటే ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఎకరాలన్నమాట. చెప్పాను కదా నేను ఇందాక చెప్పింది ఏంటంటే హెక్టార్లో చెప్పాను. ఇది ఎకరాల్లో చెప్తే ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఐదు ఎకరాల్లో ఈ సంవత్సరం మన నర్సీపట్నం నియోజకవర్గంలో వరి నాట్లు వేశారు. సాధారణంగా పంటకి ఒక పంటకి ఎకరాకి డెబ్బై ఐదు కేజీలు యూరియాను మూడు విడతలుగా వేస్తారు. ఇక్కడ పాయింట్ క్యాచ్ చేయాలి మీరు. ఒకేసారి డెబ్బై ఐదు కేజీలు ఎకరాకి వేసారు, అది రైతులు అడిగి చెప్తారు. రోడ్ల మీద తిరిగే వారికి వ్యవసాయం గురించి ఏం తెలుస్తుందండి? ఫస్ట్ ఏంటంటే ఉడిసిన పదిహేను రోజుల తర్వాత నాట్లు వేస్తాం. ఉడిసిన అంటే నాట్లు, నాట్లు వేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత ఇరవై ఐదు కేజీలు యూరియా వేస్తారు ఎకరాకి. తర్వాత మళ్ళీ సెకండ్ స్పెల్ గాబు తీస్తారు. అంటే ఉడిసిన తర్వాత ఇంచుమించు నెల రోజుల్లో, నెల నెల పదిహేను రోజులు అంటే forty five days, forty five days తర్వాత ఆ ఉడిసిన దాంట్లో గాబు తీస్తారు.
నె- నెల నెల పదిహేను రోజులు
మనం గాబు అంటాం. గాబు అంటే పిచ్చి మొక్క, పిచ్చి పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అవి తీస్తారు. అప్పుడు మళ్ళీ ఇరవై ఐదు కేజీలు వేస్తారు. ఒకేసారి బస్తా తీసుకెళ్ళి ఎకరా వేసారు, పంట వస్తుంది. తర్వాత మూడో స్పెల్ ఉంటుంది. మళ్ళీ మూడో స్పెల్లో పొలం పొట్ట మీదకి వస్తుంది, గింజలు వస్తాయి. పండిన తర్వాత పొట్ట మీదకి వచ్చిన తర్వాత మరొక ఇరవై ఐదు కేజీలు వేస్తారు ఎకరాకి. అంటే టోటల్ మీద డెబ్బై ఐదు కేజీలు నుంచి ఎనభై కేజీల వరకు భూమితో సార సారాన్ని బట్టి సంవత్సరానికి ఎకరాకి డెబ్బై ఐదు కేజీలు ఎరువు ఎరువులు పడతాయి యూరియా.
యూరియా యూరియా అండి.
మరి ఈవేళ మాట్లాడుతున్నారండి ఈవేళ ఎరువులు కొరత గురించి. అసలు నీకు ఏం తెలుసు, ఏంటి మాట్లాడుతున్నావు? ఎలా చూసుకుంటే మనకు కావాల్సింది నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంత కావాలా, ఇన్ని ఎకరాలని చెప్పాను కదా నేను. ఇన్ని ఎకరాలకి టోటల్ మీద సంవత్సరానికి ఎంత యూరియా కావాలా అని లెక్కేశాను డిపార్ట్మెంట్ మేము కూర్చొని. ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఐదు ఎకరాలని చెప్పాను కదా మనకి ఉడిసింది. మనకు కావాల్సిన యూరియా పంతొమ్మిది వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్నులు యూరియా కావాలి మనకి నర్సీపట్నం నియోజకవర్గం వరకు సంవత్సరానికి.
ప్రస్తుతానికి ఉడుపులు జరిగాయి, ఇంకా గాబు తీయలేదు, అంటే
రైడర్స్ అన్ని కలుపు మొక్కలు తీయలేదండి.
కలుపు మొక్క తీయలేదు ఇంకా. ఈ ఉడిసిన వరకు యూరియా సఫిషియెంట్గా ఇచ్చాం. మళ్ళీ ఎప్పుడు కావాలి యూరియా? ఇంకొక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ యూరియా కావాలి రైతులకి. అది పద్ధతి. కానీ వీళ్ళు వీళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు? యూరియా లేదు, యూరియా లేదు, యూరియా లేదు, రైతులకి అన్యాయం చేసింది ప్రభుత్వం చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఎవరన్నా మాట్లాడవచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోండి. ప్రజలను తప్పుదోవ పెట్టి, రైతులకి తప్పుదోవ పెట్టి రైతులకి ఏ అనుమానాలు క్రియేట్ చేసి లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేయడం పరమ దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను. మరలా గాబు తీ తీసే సమయానికి అవసరమైన యూరియా ప్రభుత్వం సప్లై చెప్తుంది, చేస్తుంది. ఆ టైంకి ఇస్తాం మేము. ఇంకా టైం రాకుండా యూరియా దాచుకుంటారండి వీళ్ళు. ఏం దాచుకు ఎక్కడ దాచుకుంటారు వీళ్ళు? అంచేత ఆ టైం వచ్చేటప్పుడు యూరియా ఇవ్వకపోతే అది ప్రభుత్వంతో నిర్లక్ష్యం అవ్వచ్చు. ఇంకా టైమే రాలేదు, ఇప్పుడు నుంచి గగ్గోలు పెట్టడం అనేది చూస్తుంటే జనం నవ్వుకుంటున్నారు. నిజంగా రైతన్న వాడికి ఇబ్బంది లేదు. రెండోది అయితే ఇప్పుడు వరకు నర్సీపట్నం నియోజకవర్గంలో ఇందా చెప్పాను మీకు ఒక విషయం, మనకి పంతొమ్మిది వందల ఒక వెయ్యి యాభై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా రైతు భరోసా కేంద్రాలకి సప్లై చేయడం జరిగింది. ఆల్రెడీ పది ఒక వెయ్యి యాభై ఐదు మెట్రిక్ టన్నులు ఆల్రెడీ సప్లై చేస్తాం మేము. ఇందులో వందల రెండు మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పటి వరకు రైతులు కొనుక్కున్నారు. నేను సప్లై చేసిన దాంట్లో ఇప్పుడు వరకు రైతులు కొనుక్కున్నది ఎంత? తొమ్మిది వందల రెండు మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పటి వరకు రైతులు కొనుక్కున్నారు. ఇంకా స్టాక్ ఉంది మన దగ్గర. ఇప్పటికీ కూడా నూట యాభై రెండు మెట్రిక్ టన్నుల యూరియా స్టాక్ ఉంది. నూట యాభై రెండు మెట్రిక్ టన్నుల స్టాక్ ఉంటే స్టాక్ లేదు, స్టాక్ లేదు, రైతులు ఇబ్బంది పడిపోతున్నారు. మేము రైతు బాంధవులమే, రైతులు ఆదుకుంటాం, ఎన్నాళ్ళే చెప్తారండి ఈ అబద్ధాలు? ఇంకెన్నాళ్ళు మోసం చేస్తారండి రైతుల్ని? అది కాకుండా ఇప్పుడు మళ్ళీ ఉదయం నేను విశాఖపట్నం నుంచి వస్తుంటే కారులో మాట్లాడి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారితో, మార్క్ఫెడ్ సంస్థతోటి మాట్లాడి, మన నియోజకవర్గంలో తొమ్మిది బ్యాంకులు ఉన్నాయి, కోఆపరేటివ్ బ్యాంకులు. తొమ్మిది కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా కూడా యూరియా సప్లై చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. బ్యాంకులకు ఆల్రెడీ లైసెన్సులు ఉన్నాయి కొన్ని బ్యాంకులకి సప్లై చేయడానికి. ఎవరైనా లైసెన్స్ ల్యాప్స్ అయిపోతే రెన్యూల్ చేసి మార్క్ఫెడ్కి అని అప్లై చేస్తే బ్యాంకులు కూడా వస్తాయి. ఇవాళ ప్రతి మండలంలో కూడా రెండు మూడు బ్యాంకులు ఉన్నాయి. రైతులు వెళ్ళి నేరుగా ఆ బ్యాంక్ ఏరియాలో ఉన్న రైతులందరూ కూడా వెళ్ళి బ్యాంకులోనే తీసుకునేటువంటి ఏర్పాటు కూడా చేస్తున్నాం. అంచేత ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే దీన్ని రైతుల్ని తప్పుదో పట్టించే తప్పు అని చెప్పి చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంకెక్కడైనా అక్కడక్కడ కూడా మోసాలు జరగవచ్చు, నేను చూస్తున్నాను, కొన్ని ఎంక్వైరీ చేస్తున్నాను. కొంత యూరియా ఏం చేస్తున్నారంటే, ఎవరిని నేను కామెంట్ చేయట్లేదు, పచ్చగడ్డి పండించడం కోసం కూడా యూరియా కొంటున్నారు రైతులు. పొలాల్లో గడ్డి వేసుకుంటారు కదండి, అది అవసరమే.
గడ్డేసి
ఆవులకి గేదెలకి గడ్డి అవసరమే.
వాటికి అవసరానికి మించేస్తున్నారండి.
కానీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే వరి పొలాలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సెకండ్ ప్రయారిటీ ఈ గ్రాస్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతే దాన్ని కంపేర్ చేయకుండా కొంత మిస్ అక్కడ ఏం చేస్తారంటే ఈ పచ్చగడ్డి కోసం కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా యూరియా కొని అవసరానికి మించిన యూరియా కూడా కొంతమంది కొంటున్నారు. ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే నాటు సారా కాసి వాళ్ళు కూడా యూరియా కొంటున్నారు. మన ఉన్నాయి కదా కొన్ని ప్రాంతాలు ఇప్పుడు కూడా ఉన్నాయి కదా. మన నాటు సారా కాయాలంటే యూరియా కావాలా, యూరియా కూడా వాడుతున్నారు. ఇది ఈ విధంగా మిస్యూజ్ అవుతుంది. తర్వాత ప్రైవేట్ డీలర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు కొంత కొంత బస్తాకు పది పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్స్ట్రాగా తీసుకున్న సందర్భాలు కూడా రెండు మూడు వచ్చాయి నా దృష్టికి. వెంటనే నేను విజిలెన్స్, విశాఖపట్నం విజిలెన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి నిన్న కోటపాడులో ఒక లారీ పట్టుకున్నాం. అలా రెండు మూడు అప్పుడు ఇన్సిడెంట్ జరిగాయి. మన నర్సీపట్నంలో అయితే ఈ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ తీసుకుంటున్నారండి. నర్సీపట్నం నుంచి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్కి వెళ్తే ట్రాన్స్పోర్ట్ కోసం అని చెప్పి బస్తాకు పదిహేను రూపాయలు ఎంత తీసుకుంటున్నారని కంప్లైంట్ వచ్చింది. అది కూడా తప్పు అని చెప్పాను నేను. తీసుకోవడానికి వీల్లేదు, ఆ రేటుకి ఇవ్వాలా, ట్రాన్స్పోర్ట్తో కలిపి నువ్వు లాభాలు చూసుకోవాలి. అందుకే నేను బ్యాంకులకు కూడా ఇవ్వమని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది. మన వాళ్ళందరినీ పిలిచాం. బ్యాంక్ మన బ్యాంక్ ప్రెసిడెంట్ మొన్న ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళందరూ చెప్పి ఇస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ ఇరవై నాలుగు టన్నులు.
పీకేగూడెం పిఎస్ఎస్లో ఇరవై నాలుగు టన్నులు ఇచ్చారండి ఆల్రెడీ.
నాతవరం పిఎస్సి కానీ మన గన్నవరం ఇంకే ఇవ్వలే, ఇంక ఇవ్వలేదు.
గన్నవరం కానీ ఇవ్వలేదు.
వేములపూడి మండలానికి మాత్రం వచ్చింది, లోడ్ వచ్చింది వేములపూడి పిఎస్సి. చెట్టుపల్లి, నర్సీపట్నం కూడా అప్లై చేయమని రేపే అప్లై చేస్తున్నారు. మార్క్ఫెడ్ వాళ్ళు వాళ్ళు కూడా ఇస్తారు. అంటే ఇక్కడ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది లేకుండా చేసి అన్ని ఏర్పాట్లు చేసాం. ఏదో పెద్ద వీళ్ళు పొడిచేసినట్టు రైతు రైతు బాంధవులు అయినట్టు మాట్లాడుతున్నారు ఇవాళ. దాన్ని నేను ఖండించడం కోసం అని చెప్పి ఈరోజు మరి ఇక్కడ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఉన్నాయి మనకి ఆ రైతు భరోసా కేంద్రాల్లో కూడా యూరియా పెట్టమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
యూరియా ఇస్తున్నాం.
ఆల్రెడీ ఉన్నాయి,
పెట్టారు సార్, పెట్టేశారు.
ఆల్రెడీ పెట్టేశారు.
అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
ఆ రైతు భరోసా కేంద్రాలు అయితే దగ్గరికి ఉంటాయి, రైతులకు దగ్గరికి ఉంటాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అండి. ఇవాళ నా దగ్గర లిస్ట్ ఉంది ఎక్కడెక్కడ పెట్టారు. ఇంకా అబద్ధాలు ఆడతారండి. ఇవే చూశారు. నాతవరం మండలం, శృంగవరం, గునుపూడి, గొలుగొండపేట, మణిపురట్ల, గుమ్మిడిగొండ, సరుగుడు, నాతవరం, వైడిపేట, చెర్లోపాలెం, ఎంబీపట్నం, ఇవన్నీ కూడా భరోసా కేంద్రాలు.
పది భరోసా కేంద్రాలు ఉన్నాయండి ఇక్కడ కూడా ఇస్తున్నామండి.
ఇక్కడ కూడా స్టాక్ పెట్టాం మేము ఆ దగ్గరగా ఉన్న రైతులకు తీసుకోవడానికి. తర్వాత నర్సీపట్నం తీసుకుంటే అమలాపురం, వేములపూడి, వేములపూడి వన్, వేములపూడి టూ, చెట్టుపల్లి, ధర్మసాగరం, గురందరపాలెం, వెంకట ఎరకనపాలెం, ఈ రైతు భరోసాలు కూడా స్టాక్ పెడుతున్నాం. గోలుగొండ మండలం సోజ్యం, కొత్త బల్లంపేట, పాత బల్లంపేట, కొత్త ఎల్లవరం రైతు భరోసా కేంద్రాల్లో ఆల్రెడీ స్టాక్ ఉంది. ఇంకెక్కడండి అన్యాయం జరిగింది? అలాగే మాకవరపాలెం మండలం బూరుపాలెం, కొండలగ్రహారం, గిడుతూరు, మాకవరపాలెం, తామరం, జీకోడూరు, ఇన్ని రైతు రైతు భరోసా కేంద్రాల్లో కూడా కొంత స్టాక్ ఏర్పాటు చేస్తాం. ఒక పక్క ఇది బ్యాంకులు బ్యాంకుల ద్వారా చేస్తున్నాం, ఒక పక్క డీలర్ల ద్వారా చేస్తున్నాం, ఒక మార్కెట్ నుంచి చేస్తున్నాం, ఒక పక్క ఏమో రైతు భరోసా కేంద్రాన్ని చేస్తున్నాం. ఇంత కష్టపడి రైతుల కోసం చేస్తూ ఉంటే ఈవేళ ప్రభుత్వం చేసుకుంటున్నటువంటి వైసీపీ చవాకులు పేలి రైతులను తప్పుదోవ పట్టించడం ప్రయత్నాన్ని మేమందరం మనందరం కూడా రైతులు నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నాను. రా ఛాలెంజ్కి రండి, మాట్లాడుకుందాం. ఎక్కడైనా పొరపాటు ఉంటే మా దృష్టి తీసుకురండి, సరిదిద్దాం. అంతేకాని రాజకీయ లబ్ధి కోసం, ప్రజలు తప్పుదోవ పట్టించడం కోసం, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం సహించదని కూడా మీ ద్వారా వాళ్ళకి మనవి చేస్తున్నాను. ఏంటంటే మీరు మాట్లాడతారు? గత ఐదు సంవత్సరాలు కాదు మాకు మీ ప్రభుత్వంలో మీరు ఏం చేశారండి? ఎన్ని అబద్ధాలు ఆడారండి?
రైతులకి ఏం చేశారండి? ఏం చేశారు రైతులు చెప్పండి మీరు?
ధాన్యం డబ్బులు ఇవ్వలేదు.
ధాన్యం కొనుగోలు డబ్బులు కూడా మీరు ఇవ్వలే.
కొన్న
ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ టైంలో ఇచ్చాం మేము.
వాళ్ళ బాకీ కూడా
పడిపోతే పదిహేడు వందల యాభై కోట్లు, పదిహేడు పద్దెనిమిది వందల కోట్లు బకాయిలు, వాళ్ళు పెట్టిన బకాయిలు మేము తీర్చాం. ఏంటి మీరు రైతులు రైతు బాంధవుడు అంటాడు. ఏంటి బాంధవుడు?
పామాయిల్ పూర్తిగా సబ్సిడీ
మీరు మీకు మాట్లాడి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది మీ మాటలు చూస్తుంటే. ఇది తప్పు. ఇది ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మా దృష్టికి తీసుకొస్తే, ప్రభుత్వం తీసుకొస్తే సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం తప్పించి లేని మాటలు సృష్టించి, లేని వాతావరణం సృష్టించి ప్రభుత్వానికి ఏది చెడ్డ పేరు రావాలి తేవాలి అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. రైతులు కూడా నమ్మే పరిస్థితులు లేరు. అసలు మీరేంటి మాట్లాడేది? అసలు ఏం చేశారు మీరు? ఎన్ని అబద్ధాలు అయ్యారు? ఇందాక చెప్పినట్టు దెయ్యాలు వేదాలు వల్లిస్తే ఎలాగుంటాయండి? వేదాలు వల్లించే వాళ్ళు వేదాలు వల్లిస్తే వింటారు. మూర్ఖులు దెయ్యాలు మీరు వేదాలు వల్లిస్తే ఎవడుంటాడండి? ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం, సహజం. ప్రభుత్వాలు నడిపించేటప్పుడు ఈ రాష్ట్రం నాది, ఈ రాష్ట్రం బాగుండాలని చెప్పి అన్ని పార్టీ వాళ్ళు కోరుకోవాలండి. ప్రజలు కోరుకోవాలా. ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి నువ్వు నువ్వు బురదలేస్తారా? అది అది పద్ధతి కాదు. అది అసలు ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు చెప్పు. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. ఇక్కడ స్పీకర్గా ఉండేవారు కొన్ని మాట్లాడలేకపోతున్నాను, కానీ మాట్లాడి తీరాలి తప్పదు. ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యాడు. రాష్ట్ర ప్రజలంతా ఏం కోరుకోవాలా? అన్ని పార్టీలు ఏం కోరుకోవాలా? ప్రజాస్వామ్య దేశం మనది, మనకు రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగాన్ని అనుసరించి నడవాలి మనం. ప్రభుత్వం నడిపించేవాడికి అండదండలుగా ఉండాలా. ఎందుకు ఉండాలా? chandrababu naidu కోసం, పార్టీ కోసం కాదు, రాష్ట్రం బాగుండాలా. రాష్ట్రం బాగుండాలని రాష్ట్రంలో ప్రజలందరూ కోరుకోవాలా. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలకి మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలా. ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, ఇంత పెద్ద ప్రభుత్వంలో, ఇంత ఆర్గనైజేషన్లో పొరపాట్లు జరగవచ్చు. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా. లేకుండా మీరు ఏదో ఏదో ఛానల్ చేతిలో ఉందనో, లేకపోతే కొన్ని పేపర్లు మా చేతిలో ఉన్నాయనో ఇష్టాసారంగా అందరూ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి వాడు ఇష్టాసారంగా మాట్లాడాడు. రూల్స్ తెలియని వాడు, పద్ధతులు తెలియని వాడు, వ్యవసాయం తెలియని వాడు కూడా మాట్లాడుతున్నారు ఈవేళ.
దీన్ని అందరూ కలి ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి నేను ఈరోజు ఓపెన్గా నేను మాట్లాడుతున్నాను. చాలామంది అయితే నేను మాట్లాడుతున్నారు, కానీ నేను మాట్లాడతాను. నేను రాజకీయ నాయకుడినే, నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత స్పీకర్ అయ్యాను. ఇంత పచ్చిగా ప్రజలు మోసం చేస్తామంటే కొంతమంది అయినా మాట్లాడకపోతే వాస్తవం అనుకుంటారు. ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే జనం నమ్ముతున్నారు ఇవాళ. అంతేకాని ఇది అబద్ధమా కాదా అని కూడా ఆలోచించట్లేదు. అంచేత మాట్లాడాల్సిన అవసరం ఉంది. వ్యవసాయం గురించి తెలిసిన మాట్లాడుకో, వీళ్ళిద్దరూ ఉన్నారు. ఆ కుటుంబం వ్యవసాయ కుటుంబం. ఇప్పటికీ మ్యాథ్స్ గారు కానీ వీళ్ళు కూడా దగ్గరుండి దగ్గరుండి వ్యవసాయం చేస్తుంటారు. అటువంటి వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంది. అంచేత ఇవాళ చూశారు. ఇవాళ మీరే మాట్లాడేది ఏం మాట్లాడతారయ్యా? ఆ రోజు ఎన్ని అబద్ధాలు ఆడారు మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. చెప్పక తప్పట్లేదు. నేను ఇప్పటికీ అనుకో, ఇందాక కూడా అనుకున్నాను మాట్లాడదాం వద్దని, కానీ చెప్పక తప్పదు. అంతే కొన్ని వాస్తవాలు బయటికి వెళ్ళాలి, వెళ్తూ ఉండాలి. ఎన్ని అబద్ధాలు ఆడారయ్యా? chandrababu naidu గురించి మాట్లాడతారు, ఏం చేశాడు ఏం చేశాడని. మేము గెలిచి సంవత్సరం మూడు నెలలు అయింది. ఇంకా మాకు మూడు సంవత్సరాల ఏడు నెలలు టైం ఉంది. మీరు వెయిట్ చెయ్యాలా? సర్వనాశనం చేసేసారు రాష్ట్రాన్ని, మీరు అప్పుల పాలు చేసేసారు. ఈ ఈ అప్పుల పాల నుంచి బయటికి రావాలా? మీరు నాశనం చేసి నాశనం చేసిన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని టైం పట్టదండి. ఏదో మాంత్రికుడు మా మంత్రదండలాగా చెప్పే తిప్పేస్తే డెవలప్ డెవలప్ అవుద్దండి. ఇవాళ చూశారు, ఏం మాట్లాడతారు మీరు? ఈ నాయకుడికి మాట్లాడే అర్హత ఉందా? ఆ రోజున ఏమన్నారు?